పరీక్షలు రాసే బిడ్డలందరి కోసం ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు మన చర్చిలో ప్రార్థన సహవాసం ఉంటుంది. ఎస్పెషల్లీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి ఈ నెల నుంచి వచ్చే నెల నుంచి tenth class, intermediate, degree, P G, L K G నుంచి అన్ని కేజీలు, ఎన్ని కేజీలు ఉన్నాయో అన్ని కేజీలు కాబట్టి అన్ని క్లాసులకు సంబంధించి ప్రతి ఒక్కరి కోసం ఆదివారం వచ్చే ఆదివారం సరిగ్గా ఐదు గంటలకి సాయంత్రం మన సంఘంలో ప్రత్యేకమైన ప్రార్థన కూడిక ఏర్పాటు చేయబడింది. కాబట్టి దైవజనులుగా దివ్యమైన వాక్యం పరీక్షల సమయాల్లో బిడ్డలు జ్ఞాపకం చేసుకోవాల్సిన దేవుని మాటలు సామెతలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి మీద సందేశం ఉంటుంది. యుద్ధ దినమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు, రక్షణ ఎవరిది? యెహోవా అధీనమని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుడు ఎలా విజయం ఇస్తాడు, దేవుని విజయం ఎలా ఉంటుందో అద్భుతమైన దైవ సందేశం. ఆ తర్వాత ప్రార్థనలు, ప్రతి తల్లి తండ్రి కూడా పాల్గొనాలి. ఒకవేళ మీ పిల్లలు ఇక్కడికి రాలేకపోతే తల్లిదండ్రులు కూడా పాల్గొంటే ప్రార్థన చేసి ఒక పెన్ను కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రార్థనాపూర్వకంగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు మన చర్చిలో పరీక్షలు రాసే బిడ్డల కోసం, యవనస్తులైన పరీక్షలు రాసే బిడ్డల కోసం డిఎస్సి వగైరా, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, అలాగే తర్వాత ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ కానీ, ఏదైనా అకాడమిక్ ఎగ్జామ్స్ కానీ, ప్రతిదీ పరీక్షలు రాసే పిల్లల కోసమై ప్రత్యేకమైన ప్రార్థన సహవాసం ఆదివారం పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి మన సంఘంలో ప్రార్థన సహవాసం ఏర్పాటు చేయబడింది. మీ పిల్లలకు తెలియపరచండి. అవకాశం ఉన్న వాళ్ళంతా పాల్గొనండి. లేకపోతే మన లైవ్లో, యూట్యూబ్ లైవ్లో పాస్టర్ ఫిలిప్ విఎన్కే ఖచ్చితంగా లైవ్లో పాల్గొని బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తే వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు ఖచ్చితంగా లోకల్గా ఉన్నవారు కూడా ఆ రోజు ఆరాధనలో పాల్గొని ప్రార్థన చేయించుకోండి. దేవుడు మీ పిల్లలకి ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. గాడ్.